అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇది రెండోసారి టీచర్స్ డే జరుపుకోవడం ఈ రాష్ట్రంలో. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి చొరవతో ఈ రాష్ట్రంలో ఉన్న విద్యా వ్యవస్థల్లో సమూల మార్పులు వస్తున్నాయి. దానిలో భాగంగానే విద్యా వ్యవస్థను ముందుకు తీసుకొని పోయేదానికి గత 14 నెలలుగా మా విద్యాశాఖ మంత్రి ఎన్నో చర్యలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే గత 5 సంవత్సరాల్లో అధ్యాపకులు అనుభవించిన కష్టాలను పారదోలి రేపు రాబోయే కాలంలో విద్యార్థులకు మెరుగైన విద్య అందించాలంటే గురువులంతా సంతోషంగా ఉండాలా, వాళ్ళ కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గత 5 సంవత్సరాలుగా ఎన్నో పరిష్కారం కాని సమస్యలు ఉన్నాయి. ఒక్కొక్కటిగా ఈ ప్రభుత్వం దృష్టికి వస్తున్నాయి. సంఘాలతో, ప్రతినిధులతో ఎప్పటికప్పుడు చర్చించి వాళ్ళ సమస్యలపై ఈ ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూ వస్తూ ఉంది. రేపు వచ్చే 3.5 సంవత్సరంలో కూడా ఈ విద్యా వ్యవస్థను బాగుపరచాలంటే తప్పకుండా గురువులకున్న విలువను పెంచాలి. గురువుల యొక్క సమస్యలపై మేము మంచి నిర్ణయాలు తీసుకోవాలని ఒక దృఢ నిశ్చయంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
గీతాంజలి.
కొత్త వాళ్ళకి ఐడెంటిటీ కార్డు ఇయ్యరు, కానీ నాకు ఇస్తారు.
వింధ్య హిమాచల యమునానంద ఉచ్చల.